పిల్లల ఆరోగ్య రక్షణకు పిల్లలలో పోషకాహార లోపం నిర్మూలన ప్రభుత్వం అంగన్వాడీల ద్వారా అందిస్తుంది గుడ్లు దుర్వినియోగం అవుతున్నాయని అంగన్వాడీల్లో పిల్లలకు అందాల్సిన గుడ్లు పక్కదారి పడుతున్నాయి కరీంనగర్ జిల్లా హుజురాబాద్ ఓ వైన్ షాప్లో పర్మిట్ రూములో అంగన్వాడీ గుడ్లు మందుబాబులకు స్టఫ్గా మారాయి అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు అందాల్సిన పౌష్టికాహారం పక్కదారి పడుతుంది మధ్య దుకాణాల్లో మందుబాబులకు స్టఫ్గా మారుతుంది పిల్లలకు పెట్టాల్సిన గుడ్లను అక్రమంగా వైన్ షాపుల పర్మిట్ రూములకు అమ్ముతున్నారు స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పర్మిట్ను తనిఖీ చేసిన అధికారులు

నేను సిడిపో నా పేరు అండి హుజురాబాద్ ప్రాజెక్టు ఇక ఆధారంగా మేము మేము మా వైన్ షాప్లో ఎంక్వైరీ చేయడం జరిగింది సో అందులో చేసే అతను బిడ్డలది ఇద్దరి రంగాపూర్లో టీహెచ్ఆర్ టేక్ రేషన్ ద్వారా తీసుకోవడం జరిగింది నేను ఎక్కడ కూడా అంగన్వాడీ కోడిగుడ్లు కొనలేదు అని చెప్పడం జరిగింది అక్కడ తెలుసుకున్న తర్వాత నేను రంగాపూర్ వెళ్ళడం జరిగింది రంగాపూర్లో బుక్ బ్యాలెన్స్ ప్రకారం ఫిజికల్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంది నేను బెనిఫిషరీస్ ను సంప్రదించగా ఎంక్వైరీ చేయగా వాళ్ళు మా బాబుకు నేను మా అమ్మ నాన్న అక్కడ ఉంటారు కనుక మా నాన్న పని పనిచేస్తాడు వాళ్ళు తినమని పంపాను కానీ నేను నేను అమ్ముకోలేదు మేడం మా అమ్మ నాన్నకి ఇచ్చాను తినమని సో ఈ వినాయక చవితి శ్రావణం సందర్భంగా మేము అక్క చెల్లెలము ఇచ్చినామని వాళ్ళు నాకు రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది తను కూడా అందులో పనిచేసే అతను కూడా వాళ్ళ డాడీ కూడా నేను నిన్న రెండు ట్రేలు తీసుకున్నాడంట అక్కడ కూడా రెండు ట్రేలు తీసుకున్నాడు అయిన ట్రే ఒకటి టెన్ ఫిఫ్టీన్ ఎగ్స్ సెపరేట్ ఉన్నాయి సో వాళ్ళు రెండు నెలల నుండి ఎగ్స్ తినడం లేదు మేము తినలేని మా అమ్మ నాన్నకు పంపించడం జరిగింది తల్లిదండ్రులకు ఇచ్చినాము తల్లి పిల్లలు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినాము మా అంగన్వాడి కేంద్రం ద్వారా ఊలేదవి అంగన్వాడి సెంటర్ లోనే భోజనంతో పాటు ఒక ఎగ్ పాలు ఇస్తాము ఏడు నెలల నుండి మూడు సంవత్సరాల పిల్లలకు ఇంటికి ఇస్తాము గనక వాళ్ళకు ఎలిజిబుల్ గల బెనిఫిషరీస్ ఉన్నారు ఇద్దరు అక్క చెల్లెలకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కనుక ఇద్దరు పిల్లలకు పదహారు పదహారు ముప్పై రెండు కోడిగుడ్లు ఇవ్వడం జరిగింది కోడిగుడ్లు మూడు సంవత్సరాల్లో పిల్లలకు ఆ ఇంటికి ఇచ్చేటి పూర్తి ఎంక్వైరీ అయిపోయిన తర్వాత కేసు పెట్టి వైన్ శాతం మీద కేసు ఎఫ్ఐఆర్ చేద్దాం అనుకుంటా